హలో అండి అందరికీ. ఇలా ఇంట్లోనే సింపుల్గా ఎగ్ సమోసాలు అయితే తయారు చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా దీనికి కావాల్సినవి ఒక ఆనియన్, కొంచెం ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోండి. రెండు అయితే ఎగ్స్ ఉడకబెట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో మైదాపిండి అయితే తీసుకోవాలి. మైదాపిండి తీసుకున్న తర్వాత కొంచెం వామ్ అయితే తీసుకోవాలండి డైజెషన్ కోసము. ఇదైతే నలగొట్టుకొని వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు చుక్కలంతా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఈ మూడు అయితే పిండిలో బాగా ప కలిపే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనమైతే ఒక పిండి ముద్దలా అయితే కలుపుకోవాలి. ఇదైతే అందరికి తెలుసు కదా, చపాతీ ముద్దలా ఇంకా అలాగనే కలుపుకోవాలి. ఒక పిండి ముద్ద అయితే కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, పిండి ముద్ద అయితే కలిపి దీన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్ సమోసాలకు కావాల్సిన స్టఫింగ్ అయితే తయారు చేసుకుందాము. దీన్ని పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకొని ఒకటైతే ఇది తురిమేది ఉంటుంది కదండి, అది తీసుకొని మనం ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఇలా తురుముకోండి. చూడండి, రెండు ఎగ్స్కి అయితే నాకైతే ఇంత వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో అయితే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఆవాలు అయితే అవసరం లేదండి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక ఆనియన్, అదైతే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయను కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకున్న తర్వాత ఇవైతే లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ శ్రమ కూడా పడనవసరం లేదు, చాలా తొందరగా అయిపోతాయి. షీట్స్ కూడా తయారు చేయనవసరం లేదు. చాలా సింపుల్గా బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అయితే పసుపు అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకున్న తర్వాత వీటిలోని పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు మనమైతే ఇందులోకి అయితే ఎగ్ తీసుకోవాలండి. ఇంతకుముందు తురుముకున్నాం కదా, అదైతే తీసుకోవాలండి. చూడండి, అదైతే వేసుకోండి. ఇది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో అయితే లో ఫ్లేమ్లో కలుపుకుంటూ దీన్ని అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే ఎగ్ అనేది కొంచెం స్మెల్ వస్తుంది కదా, నీచు వాసన వస్తుంది కదా, అందుకే దీన్ని అయితే ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. చూడండి, ఫ్రై చేసుకోవాలి అలా, లేకపోతే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది నీచు వాసన లాగా. ఇది వేగిన తర్వాత కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. కారం ఉప్పు ఈ ఉల్లిగడ్డలకు ఎగ్గుకు పట్టిన విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే చివరగా కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్లో అయితే లో ఫ్లేమ్లో ఇలానే వేయించుకోండి.
ఇలా వేయించుకొని అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదైతే పక్కకు తీసేసుకోండి. ఇంతకుముందు మనమైతే చపాతీ పిండి ముద్ద తయారు చేసుకున్నాం కదా, దాన్ని అయితే తీసుకోవాలండి. దాన్ని తీసుకొని చపాతీలాగా ఇలా చేసుకోవాలండి. కొంచెం మందంగా చేసుకోవాలి, బాగా పలచగా అయితే చేసుకోకూడదు. ఎందుకంటే మనం షీట్స్ అయితే తయారు చేయము కదా, అందుకే ఇలా కొంచెం మందంగా అయితే తయారు చేసుకోవాలండి. చూడండి, ఇలా చపాతీ పీ పీటతో ఇలా ఇలా మెల్లగా నిదానంగా అనుకోవాలి. బాగా ఫాస్ట్గా అనుకుంటే చపాతీ బాగా రాదండి. అందుకే ఇలా నిదానంగా ఇలా మంచిగా అనుకోవాలండి. ఒక చపాతీ అయితే తయారు చేసుకోవాలి ఇలా. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ కూడా చేయడం లేదండి ప్లీజ్ అండి. చూడండి, చపాతీ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడైతే నా దగ్గర ఈ చాకే ఉందండి, దీంతో అయితే ఇట్లా కటింగ్స్ పెట్టుకుంటున్నాను. ఇలా మిడిల్లో ఒక కట్ అయితే పెట్టుకోండి. మిడిల్ పై నుంచి ఇలా కింది దాకా ఇలా చేతి పెట్టుకొని అయితే కట్ చేసుకోండి. చూడండి, అంతే అండి. ఇది పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒకటి ఇలా కొంచెం అటు సైడ్ ఉంచి మళ్ళీ ఒక కట్ అయితే పెట్టుకోండి. అంతే అండి. మొత్తం అయితే ఇందులో సిక్స్ షీట్స్ అయితే వస్తాయి. ఎలా అంటే మనము ఇలా ముగ్గు వేస్తాం కదండి, మూడు చుక్కలు అలా అయితే పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మూడు చుక్కలు రెండు సందు అలా ఉంటుంది కదా ముగ్గు, అలా అంతే అండి. ఇలా మళ్ళీ ఒక కట్ అయితే పెట్టుకోండి. మొత్తం సిక్స్ సిక్స్ షా షీట్స్ అయితే వస్తాయండి ఇందులో. చాలా సింపుల్ అండి. చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను. అంతే అండి. చూడండి, one two three six sheets అయితే వచ్చాయండి. ఇప్పుడైతే ఈ షీట్స్ అయితే తీసుకోండి ఒక్కొక్కటిగా తీసుకుంటూ అందులో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని మీకు నచ్చిన షేప్లో ఇలా దీన్ని అయితే హోల్డ్ చేసుకోండి. సమోసానే రావాలని లేదు కదా, ఎలా అయినా చేసుకోవచ్చు, మన ఇంట్లోనే కదా, అంత సింపుల్. అందుకే చెప్పాను కదండి, బిగినర్స్ కూడా చేసుకోవచ్చు, చాలా శ్రమ పడని అవసరం కూడా లేదు, చాలా సింపుల్ అని. అంతే అండి. నేనైతే ఇదిగో ఒకటైతే ఈ షేప్లో పెట్టుకున్నాను, తర్వాత ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. వాటర్ కూడా అవసరం లేదండి, పిండి అతికిపోతుంది, మైదా పిండి కదా, ఏం అవసరం లేదు. ఇలా దాన్ని దాన్ని కలిపితేనే అతికిపోతుందండి చివరలు. చూడండి, నేనైతే వాటర్ అయితే ఏం అతికించలేదు, సింపుల్గానే అతికిపోయింది దానికి అదే. అంతే అండి. దీని అయితే ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇంకొకటి చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇంకొక షీట్ తీసుకొని అందులో కూడా కొంచెం స్టఫింగ్ అయితే పెట్టుకోండి. స్టఫింగ్ పెట్టుకొని దీన్ని కూడా క్లోజ్ చేసేసుకోండి అలా. అంతే అండి. చూడండి, వాటర్ అయితే ఏం యాడ్ చేస్తలేను, పిండి అదే అతుకుపోతుంది. అంతే అండి. దీన్ని కూడా మళ్ళీ ఆ ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇలా మిగిలినవి కూడా చేసేసుకోండి సమోసాల్లాగా. మీ ఇష్టం అండి, మీకు ఎలా నచ్చితే అలా షేప్స్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఒకటి అలా ఇంకొకటి ఇలా అయితే చేసుకున్నానండి. మిగిలినవి కూడా చూపిస్తాను చూడండి అన్నీ చేసి.
చూడండి, ఇంతే అండి. నాకైతే సిక్స్ వచ్చాయండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ పోసుకొని ఈ షీట్స్ అయితే అందులో వేసుకోండి. అంతే అండి, చాలా తొందరగా వేగిపోతాయి. మైదా పిండి కదండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే చాలండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే వేయించకూడదు, ఎందుకంటే పైన మాడిపోతుంది, లోపల బాగుండదండి. అందుకే ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి డీప్ ఫ్రై ఐటమ్స్. అంతే అండి. చూడండి, వేగిపోయాయి. దీన్ని అయితే పక్కకు తీసేసుకుందామండి. అంతే అండి. మిగిలినవి కూడా ఇలానే వేసి వేయించుకోండి. ప్లీజ్ అండి, మీరైతే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, సమోసాలు అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఓకే, బాయ్ అండి.